Hello all, welcome back to my channel. నేను మీకు ఈరోజు ఉసిరికాయ నిల్వ పచ్చడి చూపించబోతున్నానండి. మనకి ఉసిరికాయలో మంచిగా సి విటమిన్ అనేది ఉంటుంది. ఆ సి విటమిన్ వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ కానీ, హెయిర్ గ్రోత్ కానీ, డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ ఏమున్నా మనకి క్యూర్ అయిపోతాయండి. సో మనం తరచుగా ఉసిరికాయ తీసుకోవడం చాలా మంచిది. నేను ఫస్ట్ 500 గ్రామ్స్ ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవి క్లీన్ చేసేసి నీట్గా ఒక పొడి బట్ట తీసుకునేసి నీట్గా తడి లేకుండా క్లీన్ చేసి పెట్టేశాను. నేను చూపించిన విధంగా ఒక 3 సైడ్స్ ఈ విధంగా కాట్లు పెట్టుకోండి. 3 సైడ్స్ అయితే సరిపోతుంది, జస్ట్ అలా స్లిట్ చేసినట్టు సరిపోతుంది. నెక్స్ట్ ఇలా అన్నీ నీట్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి 3 సైడ్స్ స్లిట్ చేసుకొని పెట్టుకోవాలి పక్కన. ఇది మనకు సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి. పిక్కులు చాలా జాగ్రత్తగా తడి లేకుండా చేసుకున్నామంటే. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకునేసి హీట్ అయిన తర్వాత అందులో 250 ml నువ్వుల నూనె వేసుకోవాలండి. పల్లి నూనె కూడా వాడుకోవచ్చు, బట్ నాకైతే నువ్వుల నూనె ఫ్లేవర్ నచ్చుతుంది కాబట్టి నేను నువ్వుల నూనె వాడాను. ఇది మనకి జస్ట్ మీడియంగా హీట్ అవ్వాలండి, మరీ హై టెంపరేచర్ అయితే హీట్ అవ్వకూడదు. జస్ట్ అలా హీట్ అయిన తర్వాత మనము ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉసిరికాయలు, అవి ఒక్కొక్కటి వేసుకునేసి మీడియం ఫ్లేమ్లో మాత్రమే జస్ట్ కొంచెం కలర్ టర్న్ అయినంత వరకు మనము వేపుకోవాలండి. అంతే, మనకు ముక్క అనేది సాఫ్ట్గా అవుతుంది. జస్ట్ మనం ఒక నైఫ్ పోక్ చేసి చూసామంటే జస్ట్ అలా దిగిపోయిందంటే అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఆమ్లా అనేటివి కుక్ అయినట్టండి. మనం ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయల్ని ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. పెన్నంకి ఎప్పుడు ప్యాన్కి ఓవర్లోడ్ చేయకండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో ప్యాన్ పెట్టుకునేసి 1 స్పూన్ మెంతులు ఎర్రగా వేపుకోవాలి. ఎర్రగా వేపుకుంటే మనకి చేదు అనేది అస్సలు ఉండదండి. నెక్స్ట్ వచ్చేసి 2 స్పూన్ ఆవాలు, 2 స్పూన్ల ఆవాలు, అవి జస్ట్ చిటపటమనాలి. అలా అన్న తర్వాత అవి కూడా మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. నెక్స్ట్ అదే ఆయిల్లో ఒక 20 వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, అవి పీల్ చేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. అవి జస్ట్ కొంచెం కలర్ టర్న్ అయిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, ఒక 3 ఎండుమిర్చి మనము లో ఫ్లేమ్లోనే మంచిగా కుక్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి 1 స్పూన్ ఇంగువ యాడ్ చేశాను, నేను అది క్లిప్ మిస్ అయింది. నెక్స్ట్ 50 గ్రామ్స్ ఆఫ్ చింతపండు నీట్గా మనము పిక్కలు అవన్నీ తీసేసి వేడి నీళ్ళలో నానబెట్టుకునేసి మిక్సీకి మెత్తగా వేసుకోవాలండి. ఆ గుజ్జును వచ్చేసి దీంట్లో వేసేసి ఆయిల్ పైకి తేలినంత వరకు వేపుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. మనకు ఒక 10 మినిట్స్ టైం అయితే పడుతుందండి. చూసారా, మనకి ఈ విధంగా పచ్చివాసన పోయిన తర్వాత మనకి ఈ పచ్చడి టేస్ట్ అంతా ఈ చింతపండుని మనము వేపుకోవడంలోనే ఉంటుందండి. మనం కరెక్ట్గా వేపుకున్నామంటే పచ్చివాసన పోయేంత వరకు మనకు ఊరగాయ అనేది సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. నెక్స్ట్ మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 1 స్పూన్ పసుపు యాడ్ చేశాను. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకుని అవి మొత్తం చల్లారి పెట్టుకోవాలి. మనము ఆల్రెడీ పోపు వేసుకున్నాం కదా అవి. నెక్స్ట్ ఒక 1 బౌల్ తీసుకునేసి 50 గ్రామ్స్ ఆఫ్ కారం తీసుకున్నాను. నెక్స్ట్ 80 గ్రామ్స్ ఆఫ్ కల్లుప్పు తీసుకుని మిక్సీకి మెత్తగా పట్టుకున్నానండి, అది కూడా యాడ్ చేశాను. మనం ఆల్రెడీ ఆవాలు మెంతులు వేపుకున్నాం కదా, అది కూడా పౌడర్ యాడ్ చేసేసాను. ఇవి మంచిగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం చల్లారి పెట్టుకున్న ఉసిరికాయలు ఉంటాయి కదా, అన్నీ చల్లగా అయిపోవాలండి, మనకి రూమ్ టెంపరేచర్లోకి వచ్చేయాలి. ఇవి కూడా వేసుకునేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత మనము ప్రతి ఉసిరికాయకి మనకు కారం ఉప్పు అనేది నీట్గా మనము పట్టాలి. నెక్స్ట్ మనం ఆల్రెడీ వేపుకున్న పోపును యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసేసి 3 డేస్ పాటు అలాగే మనము పచ్చడి అనేది ఒక పక్కకు పెట్టేయాలి. రోజుకు ఒకసారి జస్ట్ అలా మంచిగా మిక్స్ చేసేసి మళ్ళీ మనం అలాగే పక్కన పెట్టేయాలి. 3 డేస్కి మనకి ఉసిరికాయ అనేది పర్ఫెక్ట్గా మనకి ఊరుతుందండి. అప్పుడు మనము తినడానికి రెడీ అనమాట. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగాను ఉంటుంది. మనకి 3 డేస్ తర్వాత ఆయిల్ సరిపోలేదనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది అనిపించింది. మనకు ఆఫ్టర్ 3 డేస్ ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఉసిరికాయలు కూడా నాటువి తీసుకోవాలండి మనం ఎప్పటికైనా కూడా, హైబ్రిడ్వి తీసుకోవద్దు. చూసారా, 3 డేస్కి ఈ విధంగా మనకు పర్ఫెక్ట్గా ఊరగాయ అనేది రెడీ అయింది, పచ్చడి, నిల్వ పచ్చడి. సో ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంతే అండి. Thank you. Subscribe to my channel.